నేను రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఇవ్వను కాబట్టి ఎప్పుడో పదే దాదాపు ఏడాది అయింది ఈ కార్యక్రమం ఇచ్చి, అందువల్ల కొంచెం దగ్గు అలాంటివి ఏమైనా వస్తుంటే ఇవన్నీ మన్నించి అందులో విషయం సారం మాత్రం గ్రహించవలసిందిగా ప్రార్థిస్తూ aata kadara shiva. కొంచెం ఆవేశంగా మాట్లాడేసినట్టునా, కానీ అవసరం. ఎందుకంటే ఇవాళ ఈ మరి ఎవరు ఎవరు చెప్తారు, ఎవరిలో వాళ్ళు చెప్పాలి, పెద్దవాళ్ళు చెప్పాలి. ఇప్పుడు మనం పొద్దున్న టీవీ ఛానల్స్లో మంచి చెప్పేవాడు ఉన్నారు, ఈ పథకాలు కట్టుకోండి, ఇందులో చూస్తే హనుమాన్ చాలీసా కనపడుతుంది, ఈ రాళ్ళు పెట్టుకుంటే వృద్ధిలోకి వస్తావు, రాళ్ళు రప్పలు వృద్ధిలోకి వస్తే హాయిగా రాళ్ళ వ్యాపారమే చేసుకునేవాడిని కదా, ఈ గో ఈ గోలంతా ఎందుకు నాకు అంచేత అవేమీ చెయ్యవు. మిమ్మల్ని ఉద్ధారే ఆత్మనాత్మానం అంటాడు, నిన్ను నువ్వు తప్ప ఎవ్వడు నేను కూడా ఉద్ధరించను రా నాయన అని స్పష్టంగా చెప్పేసాడు కృష్ణుడు. నిన్నే నువ్వే ఉద్ధరించుకోవాలి, నీకు నువ్వే మిత్రుడివి, నీకు నువ్వే శత్రువి. అంచేత నిన్ను ఉద్ధరించుకో ఉద్ధరింపబడాలి అంటే భగవద్గీత తప్ప మార్గం లేదు. ఇదంతా క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం అంటారు ఆదిశంకరులు శివానందలహరిలో. నేనంతా ఏమయ్యా స్వామి, మాతో నువ్వు నీ క్రీడ కోసం మమ్మల్ని అందరినీ సృష్టి సృష్టించావా ఏమిటి? అదే ఆట.